తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఔషధ మరియు సుగంధ పంటల వ్యవసాయం అంశంపై కేంద్రీయ ఔషధ మండలి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా vice chancellor professor doctor Yadagirirao, registrar professor Yadagiri మరియు రైతులు పాల్గొన్నారు. రైతులు సుగంధ ఔషధ పంటల ద్వారాతో సమయం బాగా కలిసి వస్తుందని, నీటి వినియోగం కూడా తక్కువగా వాడకం మరియు సేంద్రియ ఎరువుల పని ఉండదని, రైతులకు మంచి లాభాలు కలిసి వస్తాయని డాక్టర్ జ్ఞానేశ్వర్, కేంద్రీయ ఔషధ మండలి శాస్త్రవేత్త హైదరాబాద్ వారు అవగాహన కల్పించారు.
మనకి డిస్కస్ చేశారు. నెక్స్ట్ దీనికి ముందుగా డాక్టర్ పున్నయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నిమ్మగడ్డి, కాశగడ్డి, యూకలిప్టస్, వట్టివేరు, తులసి, కలబంద, అశ్వగంధ, నేలవేము, నేల తంగేడు తదితర ఔషధ మొక్కలు సాగు కొరకు రైతులకు అవగాహన కల్పించారు. వ్యవసాయంతో పాటు వ్యాపారం, వాణిజ్య పంటలు రైతులకు ఔషధ రైతులకు అధిక లాభాలు ఇస్తాయని శాస్త్రవేత్తలు సూచించారు.
న్యాచురల్ క్యాలమిటీస్లో విత్స్టాండ్ కాకుండా పోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా కొన్ని మన ఎడ్యుకేషన్లో ఎట్లయితే ఫ్యాన్సీ ఆఫ్ ఐడియాస్ ఉంటాయో అగ్రికల్చర్లో కూడా కొన్ని ఫ్యాన్సీ క్రాప్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వెదర్ కండిషన్స్కు అవి విత్స్టాండ్ అవుతాయా, తట్టుకోగలుగుతాయా? దాంతో చాలా ప్రాబ్లమ్స్ రైతులు రకరకాలుగా ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రతిసారి ఒక విషయంలో, ఒక్కొక్కసారి పత్తి పండించే విషయంలో కూడా ఇదివరకు ఏమయ్యేది, ఇప్పుడు మోనో అగ్రికల్చర్ సాగు బాగా చేస్తూ ఉన్నారు. ఒకే రకమైనటువంటి పంట. సపోజ్ ఒక రైతుకు 10 ఎకరాలు ఉంటే గతంలో ఒక 3 ఎకరాలు పత్తి, ఓ 2 ఎకరాలు మొక్కజొన్న, ఓ 2 ఎకరాలు మిర్చి, 2 ఎకరాలు పొలం వేసే వాటికి కావలసినటువంటి జ్ఞానం, ఇవన్నీ కూడా మనం రైతులకు సకాలంలో అందజేయగలుగుతామా? ఇవన్నీ కాకుండా మార్కెట్.
గణేష ఏసీ, కేంద్రీయ ఔషధి మరియు సుగంధ ద్రవ్య సంస్థ హైదరాబాద్లో సీనియర్ సైంటిస్ట్ లాగా వర్క్ చేస్తున్నాను. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసిన ఉద్దేశం ఏంటంటే, సుగంధ ద్రవ్య పంట నుంచి ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ formers ఏంటంటే చాలామంది ప్యాడీ చేస్తున్నారు, కాటన్ చేస్తున్నారు, కానీ ఇన్కమ్ అంత ఉండదు. అంటే ఒక ఎకర్కి 20-25 థౌసండ్. సుగంధ ద్రవ్య పంటలు సాగులు చేస్తే మినిమం 1 to 1.5 lakhs వరకు ఇన్కమ్ ఉంటుంది. ఇప్పుడు నిమ్మగడ్డి, కాశీగడ్డి, జెన్ఎన్, తులసి ఈ పంటకి మార్కెటింగ్ ప్రాబ్లం లేదు. కల్టివేషన్ గురించి ఏనే ప్రాబ్లం ఉంటే కూడా సిమ్యాప్ హైదరాబాద్ అప్రోచ్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే నిమ్మగడ్డి, కాశీగడ్డి బహువార్షిక పంట. అంటే ఒకసారి ప్లాంటింగ్ చేస్తే 6 ఇయర్ ఉంటుంది, పశువులు తినవు, డిజీజ్ ఏమి ఉండదు, లేబర్ రిక్వైర్మెంట్ తక్కువ, న్యూట్రియంట్ రిక్వైర్మెంట్ కూడా తక్కువ ఉంటుంది. ఆర్గానిక్ కూడా చేయవచ్చు. మినిమం ఒక ఎకర్ నుంచి 150 కేజీ వరకు నిమ్మగడ్డి ఆయిల్ ఉంటుంది, ఒక 80 కేజీ వరకు కాశీగడ్డి ఆయిల్ ఉంటుంది. ఇప్పుడున్న రేట్లో కంపేర్ చేస్తే ఒక ఎకర్కి మినిమం 1 to 1.5 వరకు నికర ఆదాయం ఉంటుంది. కల్టివేషన్ గురించి, మార్కెటింగ్ గురించి ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం ఉంటే కూడా నా నంబర్ అప్రోచ్ అవ్వచ్చు. నా నంబర్ 782911050. Thank you.